జై శ్రీరామ్. యాలీభిరాత్మతనుతాలీ సకృత్ప్రియ కపాలీషు ఖేలతి భయా వ్యాలీన కుల్యసిత చూలీ భరాచరణ ధూళీల సన్మునివరా వాలీభృతిశ్రవసి తాళీదళం వహతి యాలీకశోభితిలకా సాలీ కరోతు మమ కాళీ మనస్వపదనాలీక సేవన విధౌ. ఆదిశంకరుల విరచితం అద్భుతమైనటువంటి స్తోత్రం ఇది. అంబాష్టకం అంటారు ఈ స్తోత్రాన్ని. ఈరోజు ఈ మాల గురించి నేను వివరిస్తాను. విశ్వనాథుడి ఆలయంలో స్వామివారికి అభిషేకించిన తరువాత కొంతమంది భక్తులకు ఈ మాలని వేస్తారు. ఆ స్వామివారిని పూజించినటువంటి మహాశక్తివంతమైనటువంటి శివ నిర్మాల్యం ఇది. స్వామివారికి అలంకరించబడ్డ మాల ఇది. మన మెడలో పడటం అనేది గొప్ప భాగ్యం, గొప్ప అదృష్టం. స్వామివారు సంతోషించారు మనం చేసేటటువంటి పూజా కార్యక్రమానికి అని గుర్తు అన్నమాట. అయితే ఇది ఈశ్వరానుగ్రహం, భక్తితో మనం సేవిస్తూ వెళ్ళటమే. ఒక్కొక్క రోజు అనుగ్రహం కలుగుతుంది, ఒక్కో రోజు కలగదు. ఆ స్వామిని దర్శించటమే విశేషం. ఈ మాలని వేసుకొని మీకు వీడియో పంపించడానికి గల కారణం ఏమిటంటే, ఇది స్వామివారి నిర్మాల్యం కాబట్టి ఈ మాలను దర్శించడం వల్ల మీరు శివ దర్శనం, విశ్వనాథ దర్శనం చేసిన వాళ్ళు అవుతారు. విశ్వనాథుడిని దర్శిస్తే ఏ ఫలితం కలుగుతుందో ఈ మాలను దర్శించటం వల్ల ఆ ఫలితం కలుగుతుంది. అందుకే నేను మెడలో వేసుకొని మీకు ఈ వీడియోలు పంపించడం జరుగుతోంది. నిన్న ప్రయాగే ముండం, గయాపిండం, కాశీ గుండం గురించి ఏదో క్లుప్తంగా వివరించాను. అసలైతే కొన్ని గంటలు చెప్పవచ్చు. అంతటి విశేషమైన పుణ్యక్షేత్రాలు ప్రయాగ, కాశీ మరియు గయా సామాన్యమైనటువంటి క్షేత్రాలు కావివి. వాటి గురించి క్లుప్తంగా వివరించాను. ఈరోజు కాశీ గుండం, అసలు కాశీలో ఏ ఏ గుండాలు ఉన్నాయనే విషయం చాలామందికి తెలియదు. మనం ఈరోజు ఆ విషయాన్ని తెలుసుకొని ఆ మహాశక్తివంతమైన గుండాల పేర్లేమిటి అనేటటువంటి విషయాన్ని భక్తితో తెలుసుకుందాము. చక్కగా వీటి మీద మనం ఎంత శ్రద్ధ పెడితే అంత మంచిది మనకి. కాశీలో ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుసుకునేటందుకు ప్రయత్నించాలి భక్తితో. మనం భక్తితో తెలుసుకోవడం వల్ల మన మనస్సులో అనుకోవాలి, ఆ గుండాల్లో స్నానం చేయాలి నేను, ఆ తీర్థాలలో స్నానం చేయాలి, విశ్వనాథ అనుగ్రహించు అని భక్తితో స్వామిని ప్రార్థిస్తే చాలు. కలియుగంలో స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది. కాశీకి వచ్చి ఈ మహాశక్తివంతమైన గుండాలలో, బావులలో మరియు ఘాట్లు, 64 ఘాట్లు ఉన్నాయి, వాటిల్లో స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది అనమాట. అంతటి విశేషం కలియుగం. కలియుగం చాలా విశేషమైంది.
భక్తితో చేద్దాము అనుకుంటే చాలు, చేసిన ఫలితం వచ్చేస్తుంది అనమాట. కాబట్టి శ్రద్ధగా వినండి. ఆ గుండాల పేర్లు ఏమిటో నేను మీకు చదివి వినిపిస్తాను. మొట్టమొదటిది కేదార్ ఘాట్లో ఉంటుంది. కేదారేశ్వర స్వామివారి ఆలయం మహాశక్తివంతమైన ఆలయం కాశీలో. ఓంకార ఖండం, విశ్వనాథ ఖండం, కేదార ఖండం, ఈ మూడు విశేషమైనవి. కేదారఖండంలో కేదారేశ్వర స్వామివారి ఆలయం అత్యంత మహిమాన్వితమైంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారిని స్పృశిస్తే గొప్ప ఆనందం కలుగుతుంది. ఆ కేదారేశ్వర స్వామివారి ఆలయం ముందర కేదార్ ఘాట్ అనేటటువంటి ఘాట్ ఉంది. ఆ ఘాట్లో గౌరీకుండ్ ఉంటుందన్నమాట. గౌరీగుండం ఉంటుంది. ఆ గౌరీ గుండంలో స్నానం చేయటం విశేషం. అయితే వర్షాకాలంలోనే అది నిండుతుంది. ఆ నిండినప్పుడే చక్కగా స్నానం చేసేటందుకు ప్రయత్నించాలి. ఇప్పుడు చక్కగా నిండి ఉంది. అయితే చాలా ఉధృతంగా ఉంది. ఆ ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. కేదారేశ్వర స్వామివారి ఆలయం గడప వరకు సుమారుగా నీళ్ళు వచ్చేసాయి. గంగమ్మ తల్లి అంత ప్రవాహం ఎక్కువగా ఉంది. ఇక రెండవ గుండం లోలార్క గుండం. ఈ గుండం మహాశక్తివంతమైంది. అనారోగ్య బాధలు పడేవాళ్ళు ఇక్కడికి కాశీకి వచ్చి లోలార్కాదిత్యుడు ద్వాదశాదిత్యుల్లో ఒకటనమాట. ఈ గుండంలో, లోలార్క గుండంలో స్నానం చేసి లోలార్కాదిత్యుడిని సేవించటం వల్ల శరీరంలోని అనారోగ్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మహాశక్తివంతమైన గుండం ఇది. ఆ లోలార్కాదిత్యుడు ద్వాదశాదిత్యుల్లో ఒకడనమాట. ఇక కురుక్షేత్ర గుండం, కీం గుండం, శంఖుధారా గుండం, ఆ పేర్లు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ధ్రువగుండం, సూర్యగుండం, రామగుండం, జానకీగుండం, లక్ష్మీగుండం, పిశాచమోచన గుండం, పితృగుండం, మాతృగుండం, ఆదిగుండం, నాగగుండం. నాగదోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి ఈ నాగగుండంలో స్నానం చేయడం వల్ల. ఇక బకరియా గుండం, కపాలమోచన గుండం. ఈ కపాలమోచన గుండం విశేషం ఏమిటంటే, కాలభైరవ స్వామివారు బ్రహ్మదేవుడి యొక్క తలని తన గోటితో గిల్లుతాడు. పూర్వం బ్రహ్మదేవుడికి 5 తలలు ఉండేవి. ఒక తలతో శివనింద చేస్తాడు. శివుడి గొప్పతనం ఏముంది, నేను శివుడితో సమానం అని నింద చేస్తాడు. అప్పుడు కాలభైరవుడు ఆవిర్భవించి గోటితో ఆ తలని గిల్లేస్తాడు. బ్రహ్మహత్యా దోషం కాలభైరవ స్వామికి చుట్టుకుంటుంది. ఆ బ్రహ్మ కపాలం చేతికి పట్టుకుంటుంది, వదిలిపెట్టదు. అనేక పుణ్యక్షేత్రాలకు వెడతాడు, అనేక తీర్థాల్లో స్నానం చేస్తాడు కాలభైరవ స్వామి వారు. ఎక్కడ స్నానం చేసినా ఆ కపాలం వదలదు. అప్పుడు ఈ కాశీకి వచ్చి కపాలమోచన గుండంలో స్నానం చేయడం వల్ల ఆ యొక్క కపాలం విడిచిపెడుతుందన్నమాట, బ్రహ్మహత్యా దోషం పోతుంది. అంతటి శక్తివంతమైన గుండం ఇది. ఇది రాజ్ఘాట్ దగ్గర ఉంటుంది కాశీలో. మీకు అంటే అవకాశం ఉన్నవారు వచ్చినప్పుడు ఈ విధంగా స్నానం చేయడం విశేషం. ఇక మత్స్యోదర గుండం, ఇంకొకటి మందాకిని గుండం, వ్యాసగుండం, వైతరణి గుండం, బ్రహ్మగుండం, అసీఘాట్లో ఉంది బ్రహ్మగుండం, రుద్రవాస గుండం, ఇక దుర్గాగుండం. దుర్గా అమ్మవారు ఇక్కడ ఉంది, దుర్గాకుండ అని చాలా విశేషం ఇది. చక్ర పుష్కరిణి గుండం, ఇది మణికర్ణికా ఘాట్లో ఉంది చక్ర పుష్కరిణి గుండం. అక్కడ ఆ గుండంలో స్వామివారి యొక్క సుదర్శన చక్రం ఉంటుంది అని చెప్తారు. స్నానం చేయటం విశేషం ఆ గుండంలో. మణికర్ణికా ఘాట్లో స్నానం చేసినప్పుడు ఆ గుండంలో కూడా స్నానం చేసి మళ్ళీ మణికర్ణికా ఘాట్లో స్నానం చేయాలి. ఈ విధంగా మహాశక్తివంతమైన గుండాలు కాశీలో ఉన్నాయి. అవకాశం చేసుకొని మరీ వచ్చేటందుకు ప్రయత్నం చేయండి. ఇప్పుడు కాకపోయినా ఒక 2-3 నెలల తర్వాత వచ్చేటందుకు ప్రయత్నించండి, లేదా ఒక సంవత్సరానికి కుదరకపోయినా ఒక 2 సంవత్సరాలకైనా ప్లాన్ చేసుకోండి. చేసుకొని చక్కగా ఒక ఎన్ని రోజులు ఉండాలి అనేటటువంటి దాన్ని నిర్ధారించుకొని పిల్లల్ని తీసుకొని వచ్చి పిల్లలకు తెలియజేయాలి వాటి మహిమని మరియు వాటి శక్తిని తెలియజేస్తూ స్నానం చేయటం వల్ల ఆ ఫలితం మనకి వస్తుందన్నమాట. విశేష ఫలితాలు కలుగుతాయి. ఏది తెలుసుకోకుండా ఊరికే చూడ్డానికి ఎలా ఉంటాయంటే ఏదో మామూలుగా ఉంటాయి. వాటి మహిమ తెలుసుకోవాలి. మణికర్ణికా ఘాట్ ఉందనుకోండి, ఆ మణికర్ణికా గుండం మామూలుగా పాడుబడిన బావిలాగా ఉంటుంది అంతే. ఆ నీళ్లు వచ్చినప్పుడు మామూలుగా ఏదో గుండంలో నీళ్లు ఉన్నాయి అనుకుంటాం. ఆ మణికర్ణికా ఘాట్లో మరి స్వామివారి యొక్క సుదర్శన చక్రం ఉండడం ఎంత విశేషం. అక్కడ స్నానం చేయడం వల్ల ఎటువంటి దోషాలైనా తొలగిపోతాయి. కాబట్టి వాటి మహిమని తెలియజేస్తూ తెలుసుకుంటూ మనం విశ్వనాథుణ్ణి ఏ విధంగా అయితే శ్రావణ మాసం నెల రోజులు అభిషేకిస్తున్నామో కాశీని స్మరిస్తూ అలా వాటి మహిమల్ని తెలుసుకుంటూ స్నానాధికాలు చేయాలి. చేయడం వల్ల అక్షయ ఫలితాలు కలుగుతాయి. ఆ ఘాట్ల మహిమ, తర్వాత బావుల గురించి రేపు నేను తెలియజేస్తాను. కూపాలు అంటారు, ఆ కూపాల పేర్లు తెలియజేస్తాను. కొన్నిటి మహిమను తెలియజేసేటందుకు ప్రయత్నిస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీ నుండి ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రేపు ఇంకొక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.